హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు చూడండి, నిద్ర లెగంగానే చూపిస్తున్నాను అనమాట. ఇంకా సామాన్లు ఏమీ సదరలేదు. సో అవన్నీ సదిరేసి నాకు కావాల్సినవన్నీ ఇలాగా కిచెన్ టాప్ పైన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న కమెంట్ అయితే ఇటు పడేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇంకోటి అయితే ఈరోజు అయితే నా రెసిపీస్ పచ్చి పులుసు అండ్ దొండకాయ ఫ్రై చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇప్పటికే అప్పటిలోపు ఇంకా నేనైతే నైట్ ఉండే సామాన్లు అన్నీ సదిరేసి షింక్లో వేసేసాను. ప్లస్ ఇంకా ఇక్కడ ఇవన్నీ పెట్టుకున్నాను కదండి, ఇవన్నీ పెట్టుకోకముందు సామాన్లు ఉన్నాయి చూపించాను కదా, లైట్ వేయకముందు ఎలాగుందో కిచెను. సో ఇంకా అవన్నీ సదిరేసిన తర్వాతే నేను కెమెరా అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకొన్ని చెప్పాను కదా అన్నం అయితే పెట్టేశానని. పెట్టేసిన తర్వాత పచ్చి పులుసుకు కావాల్సింది ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి వేసిన తర్వాత టమోటా వేసుకున్నాను, పసుపు వేసేసుకున్నాను. చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోద్దండి ఇది. ఇంతేనండి. అయితే ఇంకా ఇవన్నీ మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అంతే. ఇంకా ఏమైతే వెయ్యే అవసరం లేదు పచ్చి పులుసుకి. పక్కన చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. మీరు తినే పులుపుని బట్టి నానబెట్టుకోండి. మేము తక్కువ పులుపు వేసుకుంటాం కాబట్టి నేను తక్కువ చింతపండే నానబెట్టుకుంటాను అనమాట. నోరు బాగోలేనప్పుడు అండ్ ఎప్పుడన్నా స్పైసీగా తినాలనుకున్నా ఇలా చేసుకొని అయితే తినచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కారం మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. ఇంత ఇంత అని నేను చెప్పను, మీకు తెలుసు కదండి చాలామంది వంట చేస్తూనే ఉంటారు. నేనే స్పెషల్గా అయితే ఏం చేయట్లేదు కదా. ఎంత పచ్చిమిర్చి వేసుకుంటే మీకు ఎంత కారం వచ్చుద్దో మీకు తెలుసుద్ది కదా. సో అందుకని చెప్పి ఇంకా నేను అటు సైడ్ కెమెరా పెడితే మీకు ఇటు సైడ్ ఇది కనపడలేదు అనేసి నేను ఇటు పక్క అయితే కెమెరా సెట్ చేశాను. ఇంకా నెక్స్ట్ అదైతే ఫ్రై చేసేసాను. ఇంకా దోశ అదే ఇడ్లీ పిండి చూపించాను కదండి, అదైతే నేను నైట్ టైమే తీసేసుకుంటాను అనమాట. తీసి పక్కన పెడతాను నైట్ టైమే. నాకు అది కొద్దిగా పులిస్తేనేనండి ఇడ్లీ అయినా దోశ అయినా ఏదైనా సరే నైట్ అంతా బయట పెట్టి పొద్దున్న చేసుకుంటేనే అండి ఏమైనా సూపర్ ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి అనమాట ఇడ్లీ కానీ దోశ కానీ. అలాగని వేసిన ఫస్ట్ రోజే నేను మొత్తం పిండి బయట పెట్టను అనమాట. నాకు రేపు పొద్దున్నకి ఎంతైతే కావాలో అది మాత్రమే బయట పెట్టి మిగతా పిండి అయితే నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను అనమాట. సో ఇక ఇడ్లీ కోసం అయితే పల్లీలు అలాగే పచ్చిమిర్చి అయితే వేపేసుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇంకా రాయలసీమ సైడ్ అయితే వేరేలాగా చేస్తాం పచ్చి పులుసు, అన్ని చేత్తో అయితే స్మాష్ చేసుకుంటాం పచ్చియే. ఇక్కడ ఈస్ట్ వెస్ట్ సైడ్ అయితే ఇలాగ చేస్తారు. ఇలాగంటే అందరూ ఎలా చేస్తారంటే అది కూడా ఒకరోజు చూపిస్తానండి ఆ ప్రాసెస్. నేనైతే నా స్టైల్లో డిఫరెంట్గా ఇలా చేస్తానన్నమాట.
ఇంక ఏమి వేయనండి. ఆయిల్ వేసి జీలకర్ర, టమోటా, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేసుకుంటాను. పసుపు కొద్దిగా వేసి ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. వంచేసేసి కొద్దిసేపు దమ్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇక నేను స్టవ్ అయితే కట్ చేసేసాను అనమాట. ఇంకా టమోటాలు కూడా చల్లారాలి కదండి, పచ్చి పులుసుకు వేయించుకున్నవి. సో అందుకని అవి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి చల్లారిపోయినాయి కదండి, అన్నం ఉడికి చాలా టైం అయింది. మీరు గమనించారో లేదో అన్నం కనీసం పొంగు కూడా రాలేదు. అప్పటికే నాది టమోటా పచ్చిమిర్చి ఫ్రై అయితే అయిపోయింది. కానీ నేనైతే చేత్తో పట్టుకోలేదు, నా భయం వేస్తుంది అనమాట. అందుకని చూడండి ఫ్రెండ్స్, నేను ఫ్రై చేసుకున్నాను కదా, దాన్ని అయితే ఇలాగ నేను మిక్సీకి నున్నగా అయితే పట్టేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుంటుంది తెలుసా ఫ్రెండ్స్, మీరు నమ్మినా నమ్మకపోయినా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక మీకు ఒకవేళ గట్టిగా తింటారనుకుంటే గట్టిగా కలుపుకోవచ్చు, వాటర్ వాటర్గా తింటామన్నా వాటర్గా కూడా కలుపుకోవచ్చు. ఈ పచ్చి పులుసుకి దొండకాయ ఫ్రై కానీ, బెండకాయ ఫ్రై కానీ, బంగాళదుంప ఫ్రై కానీ, ఎండు చేప ఫ్రై కానీ, అండ్ చికెన్ అండి, మెయిన్ చికెన్ చాలా బాగుంటుంది. ఇంకా నేను ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ అయితే చేశాను అనమాట. సరిపోయింది, కొద్దిగా వేసుకున్నాను. ఇంకా పచ్చిది ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవటమే అంతే, ఇంకేం వేయవసరం లేదండి. ఉంటే కొత్తిమీర కరివేపాకు వేసుకోవచ్చు, అది ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడే వేసుకోవచ్చు. సో ఇంకా నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను ఉన్న వాటితోనే చేసేసాను. అలా చేసినా కూడా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. అండ్ ఇంకోటి, రవ్వ ఇడ్లీకి మనమైతే ఆయిల్ రాయ అవసరం లేదు. నేనైతే పక్కనే వాటర్తో అయితే వాష్ చేసేసుకున్నాను. సో ఇక నేనైతే సాల్ట్ వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇదిగోండి పిండి కలుపుతాను చూడండి ఎంత బాగా ఉంటుందంటే, ఫర్మెంటేషన్ చూడండి ఎంత బాగా అయిందో. మరి అంత ఎక్కువ పులవలేదు, అలాగని తక్కువ పులవలేదు, మనకి ఎంత కావాలో అంతే పులిసిందనమాట. సో ఇంకోటి ఏంటంటే చలికాలం కదా, అందుకని చెప్పి ఇంక ఇలా ఈ రకంగా పులిసింది. ఇంక ఎండాకాలం అయితే ఈ పాటికి అదే పిండి పొంగి బౌల్లో నుంచి బయటకు వచ్చేసేది, అంత వేడి ఉంటుంది. ఇంకా అప్పుడు ఎండాకాలం అయితే పొద్దున్న మనం లేచిన వెంటనే పక్కన పెట్టుకుంటే సరిపోద్దండి. నేనైతే అలాగే పెట్టుకుంటాను. కూలింగ్ మొత్తం తగ్గాక ఇడ్లీ అయితే వేసేసుకుంటాను అనమాట. నైట్ టైం పెడితే ఎక్కువ పులిసిపోతుంది కదండి, ఎక్కువ పులిసిపోయినా గ్యాస్ వచ్చేద్ది. అందుకని చెప్పి ఇంక నేను నైట్ టైం పెట్టుకోను. ఎండాకాలం బాగా సమ్మర్లో అప్పుడు అనమాట, జనవరి ఫిబ్రవరి మార్చి వరకు కూడా నేనైతే బయట పెడతాను. ఇంకా చూడండి ఇలాగైతే ఆ ప్లేట్స్ అన్నీ వాటర్తో వాష్ చేసి ఇంకా డైరెక్ట్ ఇడ్లీ పిండి అయితే ఇడ్లీలు వేసేసుకోవటమేనండి. ఇంకా ఈ పిండి మిగిలింది కదా, దీన్ని అయితే నేను ఇక అదే చెప్పాను కదండి 3 డేస్కి వేసుకుంటానని, ఇంక దాంట్లో అయితే మిక్స్ చేసేస్తాను అనమాట. రేపు పిండి కలిపేటప్పుడు ఏం చేస్తానంటే దీంట్లో హాఫ్ తీసుకుంటాను కదండి, తక్కువ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట పిండి కలపడానికి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన దాంట్లో సాల్ట్ ఉండదు కదండి, అందుకని చెప్పి. సో ఇక అదైతే దాన్ని పక్కన పెట్టేసామనుకోండి, ఒక పని అయిపోద్ది కదా, అందుకని చెప్పి అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా మీకు నా చట్నీ రెసిపీ అయితే తెలిసిందే కదా ఫ్రెండ్స్. అదే ఉండే వాటితోనే చేసేస్తాను అనమాట. ఈరోజు అయితే పచ్చిమిర్చి, పల్లీలు, సాల్ట్, వెల్లుల్లిపాయ, చింతపండు కూడా వేస్తున్నాను అనమాట, జీలకర్ర అంతే. అవి వేసి మిక్సీకి అయితే పట్టేసేసుకొని అవి కూడా ఒక పక్క బౌల్లో పెట్టేసామనుకోండి పని అయిపోతుంది. ఇంకా ఇవన్నీ చేసేసిన తర్వాత, ఎందుకంటే ఫస్ట్ దొండకాయ ఫ్రై చేయట్లేదు, ఇవన్నీ చేసి ఒక పక్కన పెట్టేసామనుకోండి ఇడ్లీ అయిపోద్ది, చట్నీ అయిపోద్ది, అన్నం అయిపోయింది, సో పచ్చిపులుసు అయిపోయింది. ఇన్ కేస్ టైం అయిపోయింది అనుకోండి దొండకాయ ఫ్రై పెట్టకపోయినా పర్లేదు, ఒక ఒత్తు పచ్చి పులుసు వేసి పంపించినా సరే ఆఫ్టర్నూన్ కదండి, తక్కువ రైసే తింటారు కదా. సో ఇంకా ఏదో ఒకటి అనేసి ఇంకా ఆ టైం తినేయాలన్న ఉద్దేశంతో అయితే తినేస్తారనమాట. ఇంకా అంతలోపటికే నేనైతే వెజిటేబుల్స్ కట్ చేసేసుకున్నాను అనమాట. ఏం లేదండి, చాలా ఈజీ టేకన్ ప్రాసెసే. ఆయిల్ వేసుకొని ఆవాలు అయితే వేయనండి, ఫ్రై కదా, సో జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అవి వేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అవి ఫ్రై చేసేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు అయితే వేసేస్తాను. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా సాల్టు, పోపులు మీ ఇష్టం అండి, మినపప్పు పచ్చెనగపప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్, లేకపోతే ఏం కాదు. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, అయ్యో నేను ఆవాలు వేయలేదని చెప్పానా, సారీ అండి అందరికీ, వేసేసాను ఆవాలు కూడా. మన ఇష్టం అండి, ఆవాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా దొండకాయ ముక్కలు వేసేసుకొని సాల్ట్, పసుపు వేసి, నేను ఈ మధ్య చాలా వీడియోస్లో చూశానండి, ఇలాగా ఫ్రై చేసేటప్పుడు ప్లేట్ పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో కొన్ని వాటర్ అయితే పైన పోసి పెడితే లోపల ప్యాన్లో ఏ వెజిటేబుల్ అయితే ఉడుకుతుందో అవి అడుగంటకుండా ఉంటుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే మాడకుండా ఫ్రై అవుతుంది, ప్లస్ ఉడికిపోతుంది అనమాట. ఇక నేనైతే ఈ అంట్లు కూడా తోమి పక్కన అదే వాటర్ పోసి అయితే దొండకాయల మీద పెట్టేశాను కదా. సో ఇక అంట్లు కూడా తోమేసామనుకోండి ఒక పని అయిపోద్ది అనేసి ఇంకా అంట్లు కూడా తోమి పెట్టేస్తున్నాను అనమాట. ఇడ్లీ కూడా అయిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇవన్నీ అయిపోయినాయి అనుకోండి, ఇంకా ఏముంటుందండి, ఇల్లు ఒకటి ఊడవడమే కదా. సో ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి. ఫస్ట్ అన్నం పెడతాను కదా, అన్నం పెట్టిన తర్వాత అదే సామాన్లు సదురుకుంటాను కదా, సామాన్లు సదురుకున్న తర్వాత అన్నం పెట్టేసి, అన్నం పెట్టిన తర్వాత నేను వెళ్ళి వాకిలి అయితే ఊడుస్తాను అనమాట. అది కూడా ఇంకటి నుంచి నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లో షూట్ చేస్తానండి ఖచ్చితంగా. అబ్బా మంచు పడుతుందండి, చాలా ఎక్కువ పడుతుంది మంచు. అందులో మాది విలేజ్ కదా, చూపిస్తాను చూడండి. మాదే <laughs> విలేజ్ అంటే మీడియం రకంగా ఉంటుంది అనమాట, అంత పెద్ద విలేజ్ ఏం కాదు, చూపిస్తాను చూడండి. కానీ అండ్ ఈవినింగ్ టైం అయితే 5 కూడా అవసరం లేదండి, చీకటి పడిపోతుంది. ఇంకా మాకన్నా ఎక్కువ ఎక్కువ విలేజెస్ ఉన్నాయి, వాటిలో అయితే ఇంకా చెప్పవసరం లేదు, మీకు అందరికీ తెలిసిందే కదా. ఇంకా మీ సైడ్ కూడా ఇలాగే మంచు పడుతుందా? ప్లీజ్ అండి, లైక్ మీరు కూడా కమెంట్ చేయండి, మీ సైడ్ కూడా ఇలాగే మంచు పడుతుందా లేదా అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ ఇంకేముందండి, నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లో ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈరోజైతే ఇంతటితో నా రెసిపీస్ని మాత్రమే షేర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే 10 మినిట్స్ వ్లాగే వచ్చింది కదా, ఇంకా ఏదన్నా స్టోరీస్ చెప్దామన్నా కూడా ఏమవుతుందంటే టైం సరిపోదు. ప్లస్ ఒక దాంట్లోనే చెప్తే బాగుంటుంది కదా అని షార్ట్ షార్ట్ చేసి చెప్దాము, టైం తీసుకున్నా పర్వాలేదు అన్న ఉద్దేశంతో అయితే నేను చెప్పలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లో అయితే నేనైతే కొన్ని స్టోరీస్ షేర్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రై అయితే. ఇంకా ఇలాగే ఫ్రై చేసుకున్నానండి, ఒక చుక్క నీళ్ళు కూడా అవసరం లేకుండా ఇలాగైతే ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. మెత్తగా ఉడికిపోతున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే కారం కొద్దిగా యాడ్ చేసాను అనమాట. ఇలా యాడ్ చేస్తే ఉత్త దొండకాయలనైనా సరే అన్నంలో కలుపుకొని తినేయచ్చు, ఫ్రై లాగా నంజుకొని తినకపోయినా సరే. అందుకని చెప్పి నేనైతే ఇలా చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఉడికిందా లేదా అని చూస్తున్నాను, ఇంకా ఉడకలేదు. సో మూత పెట్టేసి అయితే వండేసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.